అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించకపోయే అంశం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క చెవులు గురించి. శ్రీ వెంకటేశ్వర స్వామి మహావిష్ణువు యొక్క అవతారంగా ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులచే ఆరాధించబడతారు. ముఖ్యంగా తిరుమలలోని పవిత్ర దేవాలయంలో ఆయన దివ్య స్వరూపంలో ప్రతి భాగం, చేతులు, కాళ్ళు, కళ్ళు, చెవులు, ప్రతి ఒక్కదానికి గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఆయన అమోఘమైన దృష్టి మరియు కరుణామయమైన చేతుల గురించి చాలా చర్చ జరుగుతూ ఉంటాయి. కానీ ఆయన చెవులకు అంతే లోతైన అర్థం ఉందని చాలామందికి తెలియదు. అందుకోసమే ఈరోజు మనం భగవంతుని చెవుల గురించి, దాని పవిత్రత గురించి, దాని విశిష్టత గురించి ప్రత్యేకంగా వేదాలలో, పురాణాలలో, ఇతిహాసాలలో, తమిళ ఆళ్వార్ల పద్యాలలో ఏ విధంగా వర్ణించారనేది తెలుసుకోబోచున్నాము. హిందూ తత్వశాస్త్రంలో చెవులు కేవలం శారీరక అవయవాలే కాదు, అవి లోకంలోని ప్రార్థనలు మరియు ఆర్తనాదాలను వినుతూ దివ్యమైన కరుణతో స్పందించే సాధనాలుగా పరిగణించబడతాయి. ఈ ఉపన్యాసములో శ్రీ వెంకటేశ్వర స్వామి చెవులు ప్రాముఖ్యతను వేదాలు, పురాణాలు మరియు ఆళ్వారులు పాసురాలు వంటి పవిత్ర గ్రంథాలలో ఏ విధంగా వివరించబడిందో పరిశీలించబోచున్నాము. స్వామి చెవులు భక్తుల ఆర్తనాదాలను ఎల్లప్పుడూ వినేందుకు సిద్ధంగా ఉంటాయనే కరుణామయ స్వరూపాన్ని ఎలా ప్రతిబింబిస్తుందో దానిపైన మనము ఇప్పుడు అధ్యయనము చేయబోచున్నాము. శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే మహావిష్ణువు యొక్క చెవుల గురించి ఏ విధంగా వేదములలో చెప్పారో తెలుసుకునేదమా? ఋగ్వేదం 1.24.14వ శ్లోకంలో ఏమి తెలియజేస్తుందంటే, అగ్నిహీం వాంఛ సృష్టిం శ్రీహి చ మాం శృతిం యాచ శ్రూయాంతాం. దీని అనువాదం ఏమనగా, ఓ అగ్నిదేవ, మీ చెవులు మాకు రక్షణ కల్పించి మా ప్రార్థనలను ఆలకించగలవు. దీనిని వివరణ ఏమనగా, వేద సాంప్రదాయాల్లో చెవులు శృతి అనే భావనకు అనుబంధంగా ఉంటాయి. ఇది దివ్యతత్వాలను మరియు వేదోక్త ధార్మిక సూత్రాలను వినడంలో ఉన్న ముఖ్యత్వాన్ని తెలియజేస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి చెవులు ఆయన స్వరూపంలో అత్యంత కరుణామయమైన లక్షణాలు పరిగణించబడతాయి. ఆయన భక్తుల బాధలను మరియు ప్రార్థనలను వినడానికి మరియు అపారమైన దయతో స్పందించడానికి ప్రసిద్ధుడని తెలియజేస్తుంది. భక్తుల ఆర్తనాదాలను వినడంలో మరియు అవి తీర్పడంలో ఆయనకు ఉన్న కరుణ స్వభావం భక్తి గ్రంథాలలో తరచుగా ప్రస్తావించబడుతుంది. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కరుణ, దయ వేదాలలో కూడా తెలియజేస్తుంది. ఇప్పుడు విష్ణు పురాణంలో శ్రీ మహావిష్ణువు అంటే శ్రీ వెంకటేశ్వరుని చెవుల గురించి ఏ విధంగా వర్ణించారో తెలుసుకునేదమా. విష్ణు పురాణం భగవంతుడి విష్ణు గుణాలు మరియు లక్షణాలను వివరించే ముఖ్యమైన గ్రంథంగా నిలుస్తుంది. ఈ గ్రంథం తరచుగా ఆయన భక్తుల ప్రార్థనలను వినగల సామర్థ్యాన్ని వివరిస్తుంది. విష్ణు పురాణం మొదటి భాగం 5వ అధ్యాయంలో ప్రపంచంలో పిలుపులు వినడంలో మరియు అందరికీ రక్షణ, మార్గదర్శకత్వం అందించడంలో విష్ణువు గల శ్రద్ధను చర్చిస్తుంది. విష్ణు పురాణం 1.5.17వ శ్లోకంలో ఈ విధంగా తెలియజేస్తుంది. విష్ణుర్వాద భగవా సర్వీర భక్తపూర్వకం శృణోతి రుచిరం ధీరోపరాం చ శరణాగతం. ఈ శ్లోకం యొక్క అనువాదం ఏమనగా, భగవంతుడైన విష్ణువు భక్తుల ప్రార్థనలను శ్రద్ధగా వినగలగడమే కాకుండా శరణాగతుల పిలుపులకు కరుణతో స్పందించి వారికి రక్షణ అందిస్తాడు. ఎంత మధురంగా భగవంతుని యొక్క చెవులు లీలల గురించి తెలియజేస్తున్నారో చూడండి. ఈ శ్లోకము విష్ణువు తన భక్తులకు ఆర్తనాదాలను శ్రద్ధగా వినడం ద్వారా ఆయన దివ్య చెవులు ప్రాముఖ్యతను మరియు కరుణను స్వభావాన్ని తెలియజేస్తుంది. శ్రీమద్ భాగవతంలో విష్ణుమూర్తి భౌతికమైన చెవులతో కాకుండా ఆయన భక్తుల భక్తిపూర్వకమైన ప్రార్థనలను శాశ్వతంగా వినగలదిగా చిత్రీకరించారు. శ్రీమద్ భాగవతములో 7.10.19వ శ్లోకంలో ఈ విధంగా తెలియజేస్తుంది. శృణ్వంతి భక్తాః సుకృతినాం భక్ష్యంతి పంచ సముద్రాణాం. ఈ శ్లోకం యొక్క అనువాదము ఏమి తెలియజేస్తుందంటే, యువ భక్తుల పిలుపులను వినేవాడైన భగవంతుడు ఎల్లప్పుడూ తన చెవులతో కరుణ వర్షించడానికి సిద్ధంగా ఉంటాడు. శ్లోకం యొక్క అర్థము, యువ భక్తుల పిలుపులను వినేవాడైన భగవంతుడు ఎల్లప్పుడూ తన చెవులతో కరుణ వర్షించడానికి సిద్ధంగా ఉంటాడని తెలియజేస్తుంది. అంటే దీని అర్థం ఏమనగా, భక్తులు భగవంతుని దివ్యగాథలను భక్తిపూర్వకంగా వింటారు. ఈ శ్రవణం ద్వారా భగవంతుని కరుణ వారిని చేరుకుంటుంది. ఆయన చెవులు భక్తుల సార్థకమైన ప్రార్థనలు వినడంలో ఎల్లప్పుడూ తెరిచి ఉంటాయి. ఈ శ్లోకము విష్ణుమూర్తి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. ఆయన చెవులు భక్తుల ప్రార్థనలు వినడంలో ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాయి. శ్రీ వెంకటేశ్వరు ఈ ఉద్దేశంలో భక్తుల ప్రార్థనలు వినడానికి ఎల్లప్పుడూ తన చెవులను తెరిచి ఉంచేవారుగా, వారి హృదయపూర్వకమైన ప్రార్థనలకు ఆయన దివ్య కరుణను ప్రసాదించేవారుగా భావించబడతారు.
రామాయణంలో కూడా భగవంతుని యొక్క చెవుల గురించి వర్ణించబడినది. రామాయణంలో విష్ణుమూర్తి చెవి ప్రపంచంపై ఆయన రక్షణ మరియు జాగ్రత్తను సూచించే చిహ్నంగా ప్రస్తావించబడింది. వాల్మీకి రామాయణం యుద్ధకాండం 1.2వ శ్లోకంలో ఈ విధముగా తెలియజేస్తుంది. రామాః శ్రీరి రాక్షసానమానానీనాం శ్రీభవానాం శ్రీర్నిశ్యామ శృణ్వానాం. ఈ శ్లోకం యొక్క అనువాదం ఏమనగా, విష్ణువు చెవులు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటాయి. బాధితుల పిలుపులను మరియు ప్రపంచం నుండి సహాయం కోరే అరుపులను వినడానికి సిద్ధంగా ఉంటాయని తెలియజేస్తుంది. ఈ శ్లోకం విష్ణుమూర్తి అంటే శ్రీ వెంకటేశ్వర సార్వభౌముడిగా పేర్కొంటూ ఆయన చెవులు ప్రపంచంలోని బాధలను గ్రహించి భక్తుల అవసరాలకు ప్రతిస్పందించేవిగా ప్రస్తావిస్తుంది. భూమి యొక్క అరుపులను వినే చెవులతో శ్రీ విష్ణుమూర్తి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటాడని ఈ శ్లోకం తెలియజేస్తుంది. తరువాత భగవద్గీతలో భగవంతుని యొక్క చెవుల యొక్క ప్రాముఖ్యతను గురించి ఏమి తెలియజేస్తుందో తెలుసుకునేదమ్మా. భగవద్గీతలో శ్రీకృష్ణుడు దివ్య బోధనలను వినడం యొక్క ప్రాముఖ్యత గురించి ఉపదేశిస్తాడు. చెవుల ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని పొందడంలో ప్రధాన పాత్ర పోషిస్తుందని తెలియజేస్తుంది. భగవద్గీతలో 17.23వ శ్లోకంలో ఓం తచ్చతితి నిర్భర్భో బ్రహ్మణ శ్రీవిదో మంత్ర మానేష్యక్షరం బ్రహ్మం యయః శ్రేణాపి చాగచ్చతి. ఈ శ్లోకం యొక్క అనువాదం ఏమనగా, పవిత్రమైన ధ్వనిని వినడం మరియు దివ్య నామాన్ని జపించడం ద్వారా భక్తుడు శుద్ధి పొందుతాడు. దీని సారాంశం గురించి తెలుసుకునేదమ్మా. ఓం ధ్వని దైవత్యపు సారం. ఇది పవిత్రమైన సత్యాన్ని సూచిస్తుంది. పవిత్రమైన ధ్వనిని వినడం మరియు దివ్య నామాన్ని జపించడం ద్వారా భక్తుడు శుద్ధి చెందుతూ మోక్షాన్ని పొందుతాడు. ఇంతవరకు మనము వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో భగవంతుని చెవుల గురించి ఏ విధంగా వర్ణించారో తెలుసుకున్నాము. ఇప్పుడు మనము తమిళ ఆళ్వారులు ఏ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే మహావిష్ణువు యొక్క చెవుల గురించి వర్ణించారో తెలుసుకునేదమ్మా. ఆళ్వార్లు తమిళ భక్తి కవులు. వీరికి భగవంతుడిపై ఉన్న ప్రేమ, సమర్పణ భావాలను వ్యక్తపరిచే కీర్తనలు రాశారు. ఈ కీర్తనలు నాలాయిర దివ్య ప్రబంధంగా వర్ణించబడినవి. ఇందులో శ్రీ విష్ణుమూర్తి యొక్క అనేక గుణాలు ప్రస్తావించబడ్డాయి. ముఖ్యంగా ఆయన భక్తుల ప్రార్థనలను వినగలిగే శక్తిని గురించి వర్ణించబడ్డాయి. మొదటగా ఆండాల్ తన ప్రసిద్ధి తిరుప్పావై కీర్తనలలో భక్తుని ప్రార్థనకు మరియు విష్ణుమూర్తికి వినగల శక్తి ఉన్న దగ్గర సంబంధాన్ని వివరిస్తుంది. కీర్తనలో ఈ విధముగా తెలియజేస్తుంది.
கூடரை வேலும் ஸ்ரீவரமும் வைத்தும் தூடரை வியந்த திவ்ய பிரபந்தமும் கானைக்கும் கவி வரத்தரையர்ந்தே ஸ்ரீ வெங்கடாచల పెరుమాన్ తుணை.
తమిళ శ్లోకం అనువాదం ఏమనగా, ఓ వెంకటేశ్వర, మీ చెవులు ఎల్లప్పుడూ మా పిలుపులు తెరిచి ఉన్నాయి. మేము చేసిన ప్రార్థనలు వినండి. దీని తాత్పర్యం, ఆండాళ్ యొక్క ప్రార్థన విష్ణుమూర్తి చెవుల ప్రాముఖ్యతను తెలుపుతుంది. ఇవి భక్తుల ప్రార్థనలు ఎంతటి మహిమతో గ్రహిస్తాయో వివరిస్తుంది. తరువాత నమ్మాళ్వారు తన తిరువిట్టం కీర్తనలలో విష్ణుమూర్తి చెవులను, భక్తుల ప్రార్థనలను, దుఃఖాలను గురించి, వాటికి ప్రతిపత్తినిచ్చే అత్యున్నత అవయవాల గురించి వర్ణిస్తారు.
తిరువడియార్ తిరువాయిర్ పాடும் అరుగిరాయర్ పాయిరం పిలంగని ఆరాయిరా నాళ్వాళరైయే ఆళ్వర్ తిరువాయిర్ నాటువట్రు.
ఈ తమిళ శ్లోకం యొక్క భావం ఏమనగా, దుఃఖంలో ఉన్న వారి హృదయపు ఆర్తనాదాలు వినే చెవులతో శ్రీ వెంకటేశ్వరుడు కరుణను ప్రసాదించి రక్షణ కలిగిస్తాడు. ఈ కీర్తన విష్ణుమూర్తి చెవుల తత్వాన్ని వివరిస్తూ ఆయన రక్షకుడిగా, తారకుడిగా పనిచేసే శక్తిని గుర్తిస్తాది. తరువాత పెరియాళ్వారు తన కీర్తనలలో విష్ణుమూర్తి చెవులను దైవీయ శక్తి ప్రపంచంలో ప్రవహించే ద్వారాలుగా వర్ణిస్తారు.
అழகிய மணவாளன் வடிவாளன் போனாலாலி வழிவாழ வீட்டு அவதான வலையாளி.
ఈ తమిళ శ్లోకం యొక్క భావం ఏమనగా, శ్రీ వెంకటేశ్వరుని చెవులు కరుణ యొక్క ద్వారాలు. ఆయనను భక్తితో పిలిచిన వారికి శాంతన్మ లభిస్తుంది. ఈ కీర్తనలు శ్రీ వెంకటేశ్వరుడు తన భక్తుల పిలుపులను వినడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాయని తెలియజేస్తాయి. ఇప్పుడు ఆళ్వార్లు భగవంతుని చెవుల గురించి ఏ విధంగా వర్ణించారో ఒక్కసారి విశదీకరించుకునేదమా. ఆళ్వార్ల హృదయపూరితమైన భక్తి గీతాలు శ్రీ వెంకటేశ్వర స్వామికి అపారమైన కృపను, భక్తుల ప్రార్థనలను వినే సానుభూతి లక్షణాన్ని వివరించాయి. ఆండాలు తన తిరుప్పావైలో భగవంతుని చెవులను ఎప్పుడూ తెరిచినవిగా, భక్తుల ఆర్తనాదాలను వినిపించేందుకు మరియు తక్షణం స్పందించేందుకు సిద్ధంగా ఉన్నాయని వర్ణించింది. నమ్మాళ్వారు తన తిరువిట్టంలో భగవంతుని చెవులను కరుణరహిత ప్రవాహాలుగా చూపుతూ భక్తుల దుఃఖాలను తొలగించేందుకు ఆయన దయానుభూతిని చాటాడు. ఈ ఆళ్వార్ల యొక్క గీతాలన్నీ శ్రీ వెంకటేశ్వర స్వామి అపారమైన దయ, భక్తులపై ఆయన చైతన్యమయమైన చురుకుదనాన్ని ప్రశంసిస్తూ భక్తుల ప్రతి ప్రార్థన పలుకుతో లేదా మౌనంగా ఆయన చెవులకు చేరుతుందని మరియు ఆయన కృపతో తక్షణ స్పందన పొందుతుందని నమ్మకాన్ని భక్తులకు కలిగిస్తాయి. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి చెవులు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత వాటి యొక్క మహిమను గురించి తెలుసుకునేదమ్మా. శ్రీ వెంకటేశ్వర స్వామి చెవులు భక్తుల కష్టాలను, ఆవేదనలను వినేందుకు ఆయన కలిగిన అపారమైన సానుభూతి మరియు శ్రద్ధను సూచిస్తాయి. ఈ చెవులు దివ్య కరుణ మరియు రక్షణ ప్రవహించే మార్గాలుగా రూపకథలోకి వస్తాయి. రెండవది, ఆధ్యాత్మిక దృష్టిలో వినికిడి దివ్య ఉనికికి సమానంగా పరిగణించబడుతుంది. దేవుని చెవులు ఆయన శ్రద్ధ స్వభావాన్ని, అనుగ్రహాన్ని గుర్తు చేస్తూ నిలుస్తాయి. మూడవ ముఖ్యమైన అంశము, శ్రీ వెంకటేశ్వరుని చెవులు కేవలం భౌతిక అవయవాలు మాత్రమే కాదు, అవి శృతిని అంటే దివ్య జ్ఞానం ఉద్ఘాటించే ధ్వని ప్రతిబింబిస్తాయి. భక్తులు తమ హృదయాన్ని తెరిచి ఆ దివ్య బోధనలు వినినప్పుడు మోక్షాన్ని పొందుతారని నమ్మకం కలుగుతుంది. నాలుగవది, దేవుని మహిమను పాడటం, దివ్య శాస్త్రాలను వినటం లేదా ఆయన నామాన్ని జపించటం అన్నీ శ్రీ వెంకటేశ్వరుని చెవులతో సంబంధం కలిగి ఉంటాయి. అవి నిశ్చలమైన అవయవాలు కాదు, భక్తుల కరుణను అందుకునే సజీవ మార్గాలు. ఐదవ అంశం, శ్రీ వెంకటేశ్వర స్వామి చెవులు భక్తుల ప్రార్థనలను, ఆవేదనలు మరియు ఆత్మస్ఫూర్తి పిలుపును శ్రద్ధగా గ్రహించడాన్ని ప్రతిబింబిస్తుంది. ఆరవ అంశం, శ్రీ వెంకటేశ్వర చెవులు ఆయన అపారమైన కరుణ మరియు అందుబాటును సూచిస్తాయి. భక్తుల సాన్నిధ్యానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నారని, ఎటువంటి ప్రార్థన కూడా వృధా కాకుండా వినబడుతుందని భక్తులు నమ్మవచ్చును. ఏడవది, ఆయన విడికిడికి భాష, సంస్కృతి, భావనలు దాటి ఆత్మ యొక్క పిలుపుతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. ఎనిమిదవ అంశం, అల్పమైన భక్త జనాన్ని కూడా ఆయన వినడం, దానికి ప్రతిస్పందించడం ఆయన పరిపాలన మరియు రక్షణాత్మక స్వభావాన్ని ప్రదర్శిస్తుంది. చూసారా, ఆ చెవుల యొక్క మహిమ ఎంత గొప్పదో. ప్రతి ఒక్క భక్తుడు శ్రీ వెంకటేశ్వరుని యొక్క చెవుల యొక్క పవిత్రతను గుర్తించి ఆ చెవులకు కూడా పూజ చేయాలని నేను కోరుతున్నాను. ఇంతవరకు మనము వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆళ్వారు పద్యాలలో ఏ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క చెవులను, దాని మహిమను వర్ణించారో తెలుసుకునేము. ఇప్పుడు ముగింపు ముందు ఒకసారి విశ్లేషణ చేసుకునేదమా? శ్రీ వెంకటేశ్వర స్వామి చెవులు ఆయన దివ్య శ్రద్ధ మరియు అపారణ కరుణకు గొప్ప ప్రతీక. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు మరియు ఆళ్వారు కీర్తనల నుండి మనం చూసిన ప్రకారం శ్రీ వెంకటేశ్వరుని చెవులు కేవలం భౌతికమైన లక్షణాలు కాకుండా భక్తుల ప్రార్థనలను వినే ఆధ్యాత్మిక సాధనలుగా మనకు తెలియజేస్తుంది. హిందూ తత్వంలో వినికిడి అనేది దైవ అనుగ్రహంతో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. తల్లిదండ్రులు తమ పిల్లల అవసరాలను ఎంత ప్రేమతో వింటారో అదేవిధంగా శ్రీ వేంకటేశ్వరుడు భక్తుల ప్రార్థనలు ప్రేమతో గ్రహించి కరుణ మరియు రక్షణను అందిస్తారని తెలియజేస్తుంది. శ్రీ వేంకటేశ్వర స్వామి చెవుల ద్వారానే ఆయన మన మాటలనే కాకుండా మన హృదయంలోని మాటల్ని, కోరికల్ని మరియు ఆవేదనలు కూడా వినగలుగుతారు. చూడండి, వేంకటేశ్వర స్వామి యొక్క చెవుల మహిమ మనం ప్రార్థించేదే కాదు, మన మనసులో ఏమి తలుచుకున్నా కూడా తనకు వినపడిస్తుందంట. ఎంత మహిమ కలిగినది ఆ భగవంతుని యొక్క చెవులు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ భగవంతుని చెవులు కూడా ప్రార్థించాలి, పూజ చేయాలి. భగవంతుని పిలుపులకు ఆయన ఎల్లప్పుడూ స్పందిస్తారని, ఏ ప్రార్థన కూడా వినబడకుండా ఉండదని మనం తెలుసుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వరుని చెవుల ప్రాముఖ్యతను అవగాహన చేసుకోవడం ద్వారా మనం దేవుని శాశ్వత శ్రద్ధ, మార్గదర్శకత్వం మరియు రక్షకుడుగా ఆయన స్వభావాన్ని కూడా అర్థం చేసుకుంటాము. మన ప్రార్థనలు, కీర్తనలు మరియు భక్తి పాడే ప్రతి గీతంలో ఆయన తన పవిత్రతను చెవుల ద్వారా మన దైవిక శ్రద్ధను వినిపిస్తూ మనకు ఆధ్యాత్మిక పరిణితి మరియు మోక్ష మార్గాన్ని చూపిస్తుందని తెలియజేస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని చెవులు ఆయన అపారమైన కరుణ మరియు భక్తుల పిలుపులను వినడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండే స్వభావానికి ప్రతీకగా నిలుస్తాయి. భక్తి గ్రంథాలు ఆయన చెవులు ఎప్పుడూ తెరవబడి ఉంటాయని, భక్తుల ప్రార్థనలు, ఆవేదనలు మరియు ఉదయపూర్వక నిమగ్న పిలుపులను శ్రద్ధగా స్వీకరిస్తాయని ప్రస్తావిస్తాయి. ఈ గుణం ఆయన అపారమైన కరుణ మరియు అందుబాటును ప్రతిబింబిస్తుంది. ఏ ప్రార్థన కూడా వృధా కాలేదని భక్తుల నమ్మకాన్ని బలపరుస్తుంది. శ్రీ వేంకటేశ్వర స్వామి యొక్క దివ్య వినికిడి భాష, సంస్కృతి మరియు భావనల ద్వారా ఆత్మ యొక్క నిజమైన పిలుపును నేరుగా గ్రహిస్తుంది. భక్తి యొక్క సూక్ష్మమైన జపాన్ని కూడా ఆయన స్పందించడం ఆయన పోషక మరియు రక్షక స్వభావాన్ని సూచిస్తుంది. భక్తుల దుఃఖాలను తగ్గించడానికి మరియు శాంతిని అందించడానికి ఆయన ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని విశ్వాసానికి తెలియజేస్తుంది. పిలిచితే పలుకుతావటయ్య అనే భక్తి గీతం భక్తుల విశ్వాసానికి హృదయస్పర్గమైన వ్యక్తీకరణ. శ్రీ వేంకటేశ్వర స్వామి తన భక్తుల కంఠ స్వరాలను అలకించే దివ్య కరుణా స్వభావానికి ఇది నిదర్శనం. ఆయన చెవులు ఎల్లప్పుడూ భక్తుల పిలుపుల కోసం తెరిచి ఉంటాయని తెలియజేస్తాయి మరియు ఆయన ప్రతిస్పందనలు ఆయన అనంతమైన దయకు సాక్ష్యంగా ఉంటాయని తెలియజేస్తుంది. చూడండి, ఎంత విశదముగా ఈ భక్తి గీతంలో పిలిచితే పలుకుతావటయ్యా అని మనకు వెంకటేశ్వరుని యొక్క మహత్యం గురించి తెలియజేస్తుందో. ఇంతవరకు మనము శ్రీ వేంకటేశ్వర స్వామి యొక్క చెవుల మహిమను, వాటి యొక్క పవిత్రతను గురించి వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆళ్వారుల యొక్క పద్యాలలో ఏ విధంగా తెలియజేసిందని గురించి తెలుసుకున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి చెవుల గురించి చర్చించిన ఈ అంశం మీకు నచ్చి ఉంటుందని అనుకుంటాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నా ఈమెయిల్కు రాయవచ్చును. మీకు ఈ ప్రసంగం నచ్చి ఉంటే మీ మిత్రులకు, బంధువులకు, గ్రూపు సోదరులకు పంపించవలసినదిగా కోరుచున్నాను. Thank you for your kind hearing. Hope you will meet you in another important aspect of Lord Sri Venkateswara's.
कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते।